TV9 big news big debate లో BJP నేత NVSS Prabhakar సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కు బెంజ్ కార్ ఇచ్చారు. కాంగ్రెస్ నేతలు సీట్లు కాపాడుకోవడానికి దీపాదాస్ మున్షీకి బెంజ్ కార్ ఇచ్చారు అన్నారు. తమ దగ్గర దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు NVSS Prabhakar.
కొత్తగా ఈ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తే ఆ ఇన్ఛార్జికి మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు? నేను చెప్తా, డేట్ కూడా చెప్తా, ఎవరు డబ్బులు కట్టారో కూడా చెప్తా, ఏ రకంగా తాళం చెవులు ఇచ్చారో కూడా చెప్తా, ఎప్పుడు ఇచ్చారో కూడా చెప్తా. అరే కాంగ్రెస్ పార్టీకి అలవాటు అండి ఇవన్నీ, కాంగ్రెస్ పార్టీకి అలవాటు. కొత్త మెర్సిడీస్ బెంజ్ కారు మన ప్రియరంజన్ దాస్ మున్షీ భార్యకి, ప్రియరంజన్ దాస్ మున్షీ భార్యకి మన రాష్ట్ర ఇన్ఛార్జికి ఆమె రాగానే మొదటి వారంలోనే మెర్సిడీస్ బెంజ్ కారు ఇచ్చింది ఎవరో తెలుసు మాకు. ఆమెకు ఎవరు బుక్ చేసి ఇచ్చారో కూడా తెలుసు, తాళం చెవులు ఎవరు ఇచ్చారో కూడా తెలుసు. వాస్తవం ఇవన్నీ కాంగ్రెస్లో సీట్లు కాపాడుకోవటం కొరకు, పోస్టులు తెచ్చుకోవటం కొరకు ఆ రకంగా చేయటం కాంగ్రెస్ సంస్కృతి. కాబట్టి ఒక్కొక్కరు వీడిపోతూ ఉన్నారు, ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉన్నారు, ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీని వదులుతూ ఉన్నారు. తెలంగాణ కథ కూడా మొదలైంది.